వెంకటేశ్వర రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు.
ఈ కోవూరు నియోజకవర్గానికి దూరంగా ఎక్కడో కోట నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసిన వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఏం చేశారన్న విషయాన్ని మరలా తిరిగి కోవూరు నియోజకవర్గానికి ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి
గారు, పెద్దలు గారు, పెద్దలు శంకర్ గారు, అఖిలంపేట
చేరేందుకు వచ్చినటువంటి నక్కా మురళి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎల్ల మల్లికార్జునరావు గారిని అందరినీ కూడా వేదిక మీదకి వచ్చి
దాదాపు
250 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా వడ్లమూడి నరేంద్ర గారికి మరియు ఈరోజు చేరినటువంటి తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో అందరం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, సైకిల్ గుర్తు కోసం ప్రసన్న పోవాలి, ప్రసన్న పోవాలి, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అందరికీ
ఈరోజు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంలో మీ యొక్క ఆలోచనలకి, ఆశయాలకి, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకి చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారి నాయకత్వంలో ఈరోజు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తూ, మరి ఇదే క్రమంలో మరి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. 4 సంవత్సరాల 9 నెలల పరిపాలన జగన్మోహన్ రెడ్డి మాయ మోసం చేసి, మాయమాటలు చెప్పి, ముద్ర పెట్టి అధికారాన్ని ఏ విధంగా కైవసం చేసుకొని అన్ని వర్గాల ప్రజలని ఒక వర్గం సంతోషంగా ఉంది, ఇంకో వర్గం సంతోషంగా లేదని కాదు. అన్ని వర్గాల ప్రజలని వంచించి మోసం చేసి అన్ని విధాలుగా ఈ రాష్ట్రంలో అరాచకమైనటువంటి పరిపాలనని సృష్టించి అరాచక పరిపాలన ద్వారా ప్రజల్ని ఇబ్బందులు గురి చేసేటువంటి కార్యక్రమం చేశారు. ప్రజలు కూడా ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో నవరత్నాలు పేరు చెప్పి నవ మోసాలు చేసి ప్రజల్ని వంచించి అభివృద్ధి అనేది పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి మనందరూ కూడా గమనిస్తా ఉన్నాం. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించారు. గతంలో మీరందరూ కూడా కొత్త వంగల పంచాయతీలో ఉన్నారు. ఈరోజు పంచాయతీ చీలిపోయిన తర్వాత పాత వంగల పంచాయతీలో రావడం జరిగింది. మరి కొత్త వంగల పంచాయతీ ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఆ ప్రాంతాల్లో ఏ విధంగా రోడ్లు వేసాం, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఏ విధంగా మరి బిల్డింగ్లు కట్టించాం, పంచాయతీ భవనాలు కట్టించాం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు మరి కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులు తీసుకొచ్చి కొత్త వంగల గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించాం. దీంట్లో పాటు మరి పాత వంగలు పంచాయతీ కూడా కొన్ని శాంక్షన్ కూడా చేసాం. ఈ సందర్భంలో మీ అందరికీ ఒకటి హామీ ఇస్తాం. ఏ విధంగా అయితే కొత్త వంగల్ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేశామో, ఈరోజు సోదరుడు వడ్లమూడి నరేంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మీరందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీలో చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఈరోజు నేను ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా, మీ ఆలోచనకు అనుగుణంగా మన గ్రామ అభివృద్ధి కోసం, పాత వంగల్లు గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసేదానికోసం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీకు అన్ని విధాలుగా సహాయం చేసిన దానికోసం ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీకు అండగా నిలిచేటువంటి కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కారం చేసే కోసం, మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు, యువతకి ఈనాడు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించడానికి కోసం ఈరోజు మేము అందరూ కూడా చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు ప్రజల వద్దకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఏ పథకాలు అమలు చేస్తున్నామో మీకంతా కూడా పాంప్లెట్ రూపంలో ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. ఇవన్నీ కూడా తప్పనిసరిగా యువతను ఆదుకుంటాం. ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే, మీ భవిష్యత్తును మారాలంటే, ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలని పరిష్కారం కావాలంటే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని ఘంటాపథంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడుతాం. అయ్యా, ఈరోజు కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీలో చేస్తున్నటువంటి నాయకులందరూ కూడా స్క్రాప్ అంటే తీసేసినటువంటి ఇనుము. నేను చెప్తా ఉన్నా నాయకుడికి, ఒరే పిచ్చోళ్ళారా, ఈ స్క్రాపే ఈ పాత ఇనుముని కరిగిస్తేనే కొత్త ఇనుము తయారవుతున్న విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు ఈ యొక్క పాత ఇనుముని కరిగిస్తే కొత్త ఇనుము తయారవుతుంది. ఈరోజు పరిస్థితులు వైఎస్ఆర్సీపీలో లుక్కలొక్కలు నక్కలొక్కలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు ఈ జన సమూహాన్ని చూస్తే ఖచ్చితంగా చెప్పక తప్పదనే విషయాన్ని కూడా నేను మనం చేస్తా ఉన్నాను. నేను ప్రత్యేకంగా ఈరోజు వడ్లపూడి నరేంద్ర గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఆయన పోలవరం యువకులు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మహిళలు పెద్ద ఎత్తున కూడా ఇచ్చేస్తారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఒక విషయం మీ ముందుంచాను. ఈ యొక్క 9 నెలల, ఈ యొక్క 4 సంవత్సరాల 9 నెలల పరిపాలన ఏం జరిగింది ఈ రాష్ట్రంలో అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఈరోజు మరి ప్రత్యేకంగా నా కుమారుడు దినేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ తరఫున రాబోయేటువంటి మరి అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం తరఫున మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా యువకుడు, విద్యావంతుడు, నా బిడ్డని గొప్పగా చెప్పడం కాదు, మీకోసం సర్వస్వాన్ని త్యాగం చేసి ప్రజాసేవ చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మీ బిడ్డగా ఈరోజు మీ ముందుకు వస్తా ఉన్నాను. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ బిడ్డగా ఆదరించండి, మీ బిడ్డగా ఆశీర్వదించండి. అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున దినేష్ రెడ్డిని ఆశీర్వదించి శాసనసభ్యుడిని చేయండి. మీ సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం ఒక పక్క నా కుమారుడు దినేష్ రెడ్డి, మరో పక్క నేను అండగా ఉండి సమస్యలు పరిష్కారం చేస్తాని కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంలో మీ అందరికీ మరి మాట్లాడిస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ప్రజల్లో విపరీతమైనటువంటి మార్పు వచ్చింది. ఈ ప్రభుత్వం మరో 100 రోజుల్లో పతనం అయిపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం పతనం అయిపోవాలా? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పరిపాలన, సైకో పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన, రౌడీ పరిపాలన ఈరోజు అంతం కావాల్సినటువంటి అవసరం విషయాన్ని కూడా మీకు మనం చేస్తాము. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున ఈరోజు పిచ్చి పట్టి ఒక పిచ్చోడు మాదిర ఈరోజు ఈ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న మరి మా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మరి పెద్ద ఎత్తున పోలీస్ కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి దుర్మార్గంగా, దురాగతంగా, అక్రమంగా అవినీతి చేస్తూ, దుర్మార్గాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బందులు గురి చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. నేను ఒకటే ఈ సభ నుంచి హెచ్చరిస్తా ఉన్నాను, నువ్వు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉందే. నువ్వు చేసిన మాఫియా మీద విచారణ జరిపిస్తా, విచారణ చేసి జరిపించి నిజాలని నిగ్గు తేల్చి అవి నిజమని తేలితే నిన్ను జైలుకి పంపించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ఉంటుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంలో సభాముఖంగా హెచ్చరిస్తూ, ఖచ్చితంగా మీ బిడ్డగా దినేష్ రెడ్డిని ఆశీర్వదించండి, మీకు అండగా ఉండేదానికోసం మేమందరూ వేదికలు అలంకరించిన పెద్దలందరూ కూడా ఖచ్చితంగా మేము అండగా ఉండి మీ సమస్యల భాగస్వాములై మీ సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసిన దానికి.